ఇంకా కళ్యాణ్ గారి సినిమా అంటే అందరికీ తెలిసిందే, జాతిని మింగేసిండు మొత్తానికి. ఈ రికార్డుల తర్వాత ఈ రికార్డుల తర్వాత ఈ రికార్డుల్ని దాటే మొగోడు ఇంకా రాడు. అలా నేను అందరిని అనట్లేదు, కానీ రికార్డ్ బ్రేక్ అయిపోతాయన్న. మ్యాక్సిమం ఇప్పటికే ఫైవ్ క్రోర్స్ ఎంతో దాటేసింది అంటున్నారు. ఇప్పుడు మేము ఒక్కొక్కళ్ళం వచ్చేసి మూడు నాలుగు షోలు చూస్తున్నాం. అంటే మా దగ్గర నుంచి అర్థం చేసుకోండి, ఒక్క షో కాదు. ఇప్పుడు మళ్ళీ matinee first show, second show. So ఒకటే అన్న, సినిమా అయితే కుత్త ర్యాంప్. నేను రెండు వేల పన్నెండులో మా మమ్మీ డాడీతో టివోలీలో చూసిన, అప్పుడు ఇంత పోరోని నేను, అప్పుడు అప్పుడు మొత్తం లాగు. ఇప్పుడు నేనే వచ్చిన సొంతంగా సినిమాకి. అంటే pawan kalyan గారు అలా మమ్మల్ని క్రియేట్ చేసుకున్నారు. నేను ఒకటే చెప్తున్నానన్న, కొంతమంది లుచ్చా కొడుకులు మా అన్న గురించి మాట్లాడుతున్నారు. ఈ వైసీపీ పేటీఎం నా కొడుకులు లేనిపోయిన గొడవలు పెడుతున్నారు మెగా ఫ్యామిలీ మధ్యన.
లెవెన్ రూపీస్ చూపి
అల్లు అర్జున్ వెళ్ళింది వాళ్ళ ఫ్రెండ్ కోసం, అది అందరికీ తెలుసు.
నా చూపి అన్న, లెవెన్ రూపీస్ చూపి,
పదకొండు రూపాయలు, ఎందుకంటే పేటీఎం కుక్కలు చూస్తాయి కాబట్టి ఈ వీడియోలు.
వాళ్ళ లక్కీ నెంబర్ అది.
Lucky number. ఇప్పుడు అల్లు అర్జున్ వాళ్ళ ఫ్రెండ్ కోసం పోయిండు బాయ్, ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు నేను ఉన్నాను, నా ఇష్టంతో ఈ సినిమాకి వచ్చినాను. నిన్న నాని అన్న సినిమా రిలీజ్ అయింది, మా వాళ్ళు టికెట్లు తీసిర్రు, వెళ్ళి రమ్మన్నారు, నేను వెళ్ళలేదు. ఎవడిష్టం వాంది. ఇప్పుడు ఆయన అల్లు అర్జున్ వస్తేనే pawan kalyan గారు గెలుస్తారు, ఆయన రాకపోతే pawan kalyan గెలవరు అని ఏమీ లేదు. సో ఎవరు ఎవరిష్టం వాళ్ళది. సో దీన్ని ఈ Y C P social media mega family మధ్యన చిచ్చులు పెడుతుంది. ఇలా బతుకులంతే. పెళ్ళ ఇంట్లో అక్క చే అంటే చే అక్క అనుకుంటా, అక్కన చెల్ల ఆమె షర్మిల, అక్కని అమ్మని బయటకు గెంటేస్తారు. వాళ్ళ ఫ్యామిలీలో ఐక్యత ఉండదు, అలాగే వేరే ఫ్యామిలీని కూడా విడగొట్టాలని చూస్తారు. కానీ ఒకటి చెప్తున్నాను, మెగా ఫ్యామిలీ అంతా ఒకటే.
సో సో కానీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ బయట ఈ సోషల్ మీడియాలో కానీ అల్లు అర్జున్ ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ కొట్టుకుంటున్నారు. మరి చిచ్చు కాల్ చిచ్చు పెట్టారంటారు ఎట్లా?
వాళ్ళందరూ అల్లు అర్జున్ ఫ్యాన్స్ కాదు, pawan kalyan fans కాదు, అందరూ కొంతమంది పేటీఎం కుక్కలు చేసేది అంతా. పేటీఎం కుక్కలు, ఫేక్ అకౌంట్లు. ఆన్లైన్లో కొట్లాడరు కాదు, ఆఫ్లైన్లోకి రండి చూసుకుందాం. pawan kalyan గారిని వాడు ఎవడో అంటున్నా, నిజంగా నా గుడుంబా శంకర్ సినిమా చూసింటే మేము ఏమంటే గుడుంబాలు తాగుతున్నామట. అదకా చెప్తున్నా, మీద వీడియోలు స్టార్ట్ చేస్తున్నా నేను ఇవాళ నుంచి. నేను హైదరాబాద్లోనే ఉంటా వచ్చే నెల నుంచి, గుర్తుపెట్టుకోరా. నేను అందరి మీద వీడియోలు చేసిన మస్తు, సీఎంనే తిట్టినా డైరెక్ట్గా, మాజీ సీఎంని. అలాంటి నువ్వెంత ఏదో అంటున్నాను వాడు ఏమని, చిరంజీవి, నాగబాబు, pawan kalyan. సరే నాగబాబు విషయం పక్కన పెట్టాను అన్న. చిరంజీవి గారు, pawan kalyan గారు రెండు తెలుగు రాష్ట్రాల తర్వాత వేరే రాష్ట్రాల్లో తెలవదు అంట. అవునా బేటా? ఓజీ హాయ్ బ్రో, ఓజీ చూసుకుందాం మీరా మేమా. నేనైతే చెప్తున్నా కన్నా మనకి ఎటువంటి ద్వేషం లేదు. యాజ్ ఎ బన్నీ అన్న, ఆయన ప్రతి సినిమా నేను చూస్తాను. ఆయన కూడా ఏం అనలేదు కళ్యాణ్ గారు, ఆయన ట్వీట్ చేసిండు. అదే చెప్తున్నా కానీ ఎవరిష్టం వాళ్ళదన్నా. అమ్మా రెచ్చిపోతున్నారు సోషల్ మీడియాలో, ఏమొస్తుందిరా సరే మీరు మీరు అమ్మలక్కలను తిట్టుకున్నారు, మరి మధ్యలో వచ్చి మంచిగుండే pawan kalyan ఫ్యాన్స్కి వచ్చి కామెంట్లు పెడతారు.
ఆ అమ్మ అక్కలని చెప్పి మీ అక్కలు మీ అమ్మలను తిట్టుకోండి. అక్కడ pawan kalyan బాగానే ఉన్నాడు, అల్లు అర్జున్ బాగానే ఉన్నాడు, అందరు ట్వీట్లు చేస్తున్నారు ఈరోజు ట్విట్టర్లో. ఎర్రి పప్పలు అయిపోయింది మనము. సో అభిమానం ఉండాలి. నేను మీకన్నా చాలా చేసినాడు, మనోడు ఇంటర్వ్యూ చేసిండు నన్ను ఆల్రెడీ మనోడు ఛానల్లో. ఎగిరెగిరి పడ్డా, ఏమైంది? అందరు కలిపి ఎవ్వడు రాలే. నేను జైలుకి వెళ్ళినప్పుడు ఇబ్బందులు పడితే ఒక జన సైనికుడు వీడియో పెట్టడం వల్ల అలా అలా వైరల్ అయ్యి కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళింది. లేకపోతే మనకేమైనా అయితే మన కుటుంబం తప్ప ఎవ్వడూ రాడు. అభిమానించండి సినిమా. ఇప్పుడు నేను వచ్చినాము, ఎంజాయ్ చేసినాము, గొడవ పడలేదు, వెళ్ళిపోతున్నాము, లోపల ఏం లొల్లి లేదు. కానీ సినిమా మాత్రం ర్యాంప్ అన్న కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, సౌండ్ వదలలేదు. సంధ్యలో మా వాడు వదిలేస్తాడు ఎట్లయినా సౌండ్. కానీ OG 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 చెప్తున్నా కానీ ఇప్పటి వరకు మామూలు సినిమాలో పడ్డ రీమేక్ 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 అంటున్నారు. ఓజీకి జాతిని మింగుతున్నాం. ఓజీ ఏంటి, ఉస్తాద్ భగత్ సింగ్ ఏంటి, హరిహర వీర మల్లు ఏంటి, మూడు సినిమాలకి జాతిని మింగుతున్నాం. మాకు కళ్యాణ్ గారు కనిపిస్తే చాలు. ఇంకా కొంతమంది వైసీపీ వాళ్ళకి లాస్ట్ వార్నింగ్, మీకు ప్రతిపక్షమే లేదు మీ బతుకులకి. నిజంగా మీరు మేము మంచి చేసినాం మంచి చేసినాం మంచి చేస్తుంటే కొంతమంది అంటున్నారన్న ఈవీఎం టా ఏదో ఈవీఎం ట్యాంపరింగ్ చేసినారు అది ఇది అంటున్నారు. ఇప్పుడు ఏడు మా ఓడేడి సరే ఇగో అన్న, మా ఓడు జనసేన, మనోడు టీడీపీ, మనోడు మామూలుగా నువ్వు pawan kalyan ఫ్యాన్, మనోడు వైసీపీ అనుకో అనుకో సరే ఓకే నువ్వు ఊహించుకో నువ్వు ఊహించుకో మనోడు వైసీపీ అనుకోండి, నీ ఓటు జగన్ కేసినావు.
ఏ నేను ఊహించుకోను.
ఇప్పుడు నీ నియోజకవర్గంలో జనసేన నిలబడ్డది, నీ నియోజకవర్గంలో టీడీపీ నిలబడ్డది. చంద్రబాబు ఇప్పుడు pawan kalyan వచ్చి టీడీపీకి ఓటేయండి అంటే ఎవరికి వేస్తావు? టీడీపీకి ఓటేస్తావు. నువ్వు జనసేనకి వేస్తావు టీడీపీ చెప్తే. దీంట్లో ఓట్లు పడడం తప్పేముందన్న? అంటే మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని ఓట్లు నూట యాభై ఒకటి ఎలా వస్తుంది? ఆ ముప్పై ఆరు కేసులు పెట్టుకుని ఆడికి ఆ లక్షల కోట్లు పోయి ఆ అమ్మఒడని చెప్పి సంవత్సరానికి ఐదు వందల కోట్లు గుండెలు దుక్కుని ఆ మరి ఆడేలా గెలిచిండన్న రెండు వేల పంతొమ్మిదిలో? ఇదేం లేదన్నా, అందరూ జెన్యున్గానే గెలిచారు. ఏందంటే నిజంగా చెప్తున్నాను, pawan kalyan గారు సపోర్ట్ లేకపోయిండుంటే ప్రభుత్వం అయితే వచ్చేది కాదు, అది హండ్రెడ్ పర్సెంట్. కానీ నెక్స్ట్ నా హోప్ ఏంటంటే pawan kalyan గారు సింగిల్గా పోటీ చేయాలి. ఎందుకంటే కొన్ని కొన్ని బాధ అనిపిస్తుంది అన్న, వచ్చి మమ్మల్ని జెండా కూలీలు అది ఇది అంటే, ఇగో నేను ఇప్పటివరకు టీడీపీ జెండా ముట్టుకోలే, ఓన్లీ జనసేన. నా ఓటు జనసేన, నా ప్రాణం కళ్యాణ్ గారికి. నాది ఒకటే డైలాగ్ తెలుసు కదా, ఊహ తెలిసినప్పటి నుండి ఉన్న అభిమానం నాలో ఊపిరి ఉన్నంత వరకు ఉంటుంది. తలైనా తెంచుకుంటాను కానీ కళ్యాణ్ గారికి తప్ప వేరే వాడికి జై కొట్టను. చచ్చేలోపు కళ్యాణ్ గారిని కలుస్తా, చచ్చేదాకా కళ్యాణ్ గారికి అభిమానిగానే ఉంటా. జై జనసేన, జై జనసేన. చెప్
సీఎం
ఇప్పుడు ఇరవై ఇప్పటి వరకు ఇన్ని రాజకీయాలు మాకన్నా మీరు పెద్దోళ్ళేమో అన్న, మా అమ్మ వాళ్ళు చూసారు చాలా రాజకీయాలు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎవడన్నా కొట్టిండా? ఇరవై ఒకటి ఇరవై ఒకటి నేనే షాక్ అయిపోయినా ఆ రోజు, గుండె అయిపోయింది అనుకున్నాను నేను. అమ్మో గెలుస్తాడా గెలవడా నిజంగా తెలుసుగా బ్రో. ఆ రోజు ఫుల్ తాగేసిన బ్రో, నేను పడుకున్నాను. ఆ మా వైఫ్ వచ్చింది, ఆ మీ అన్న గెలిచేసిండు, చలో ఇంకా స్టార్ట్ చేయి. ఇరవై ఒకటి ఇప్పుడు నెక్స్ట్ pawan kalyan గారు కానన్నా నిజంగా చెప్తున్నా కదా, నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఒకవేళ ఆయన సింగిల్గా పోటీ చేస్తే వంద పక్క pawan kalyan గారికి సీట్లు సింగిల్గా పోటీ చేస్తే. ఇంకా మా ఒపీనియన్ ఇంకోటి కూడా చెప్పేస్తే మనకి ఏం చేయలేము. అన్న అన్నేట అడిగేస్తే మా అడిగట్టే, మళ్ళీ పొత్తు పెట్టుకున్నా కూడా మంచిదే. బట్ ఏంటంటే ఏదో ఒక రోజు కళ్యాణ్ గారిని ఈ గుండె ఆగిపోయే లోపు సీఎంగా చూసి, డిప్యూటీ సీఎం కాదు మనకు కావాల్సింది. కొంతమంది పిఠాపురం తాలూకా, డిప్యూటీ సీఎం తాలూకా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.